కళ్ళున్న చూడలేని కబోదులు వైసీపీ నేతలని రాప్తాడు ఎమ్మెల్యే Paritala Sunitha ధ్వజమెత్తారు. Super 6 Super Hit పేరుతో పాపంపేటలో స్త్రీశక్తి పథకం విజయోత్సవం నిర్వహించారు. అంతేకాకుండా మహిళలతో కలిసి జొన్న ఐరన్ మార్ట్ వరకు ర్యాలీ నిర్వహించారు Paritala Sunitha. స్త్రీశక్తి పథకంలో భాగంగా డ్వాక్రా మహిళలకు 23 కోట్ల రుణాల చెక్లను అందజేశారు ఎమ్మెల్యే. హామీలు అమలు చేసి ధైర్యంగా ప్రజల్లోకి వస్తున్నామని, ఉచిత బస్సు ప్రయాణం పట్ల మహిళలు సంతోషంగా ఉన్నారన్నారు సునీత. అయితే వైసీపీ నేతలు ధైర్యంగా జనంలో తిరిగారంటూ ప్రశ్నించారు.
ఈరోజు Super 6 Super Hit లో భాగంగా మహిళలందరం కూడా దాదాపు రూరల్ మండలంగా నియోజకవర్గంగా మా మహిళలంతా భారీ ఎత్తున వేలాది మంది కూడా ఈరోజు మహిళలు తరలొచ్చి Super 6 Super Hit లో కూడా పాల్గొనే దానికి ప్రత్యేకంగా మహిళా సోదరిమణులందరికీ నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. స్త్రీ శక్తి ఈరోజు కదం తొక్కింది. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం పెట్టిన పథకాలు ఏవైతే Super 6 పెట్టామో Super 6 లో భాగంగా ప్రతి ఒక్క పథకం కూడా ఈ రోజు మేము అమలు చేసుకుంటూ వచ్చాం. మా మహిళలందరినీ కూడా ఎవరిని కదిలించినా చాలా ఆనందంగా ఈ రోజు వాళ్ళ మొహంలో కూడా ఆనందం అనేది కనిపిస్తుంది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా నరేంద్ర మోదీ గారు కానీ ఏవైతే పెట్టారో అవన్నీ కూడా ఈ రోజు సక్సెస్ఫుల్ చేసుకొని ప్రజల్లోకి కూడా మేము అడుగు పెట్టామని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు Super 6 లో భాగంగా ఏ మహిళలకు వెళ్ళినా, ఏ కుటుంబానికి వెళ్ళినా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఈరోజు దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తామని ఆ రోజు ఎలక్షన్ ముందు మేము హామీ ఇచ్చాం. దాని ప్రకారమే ప్రతి కుటుంబానికి ఈ రోజు 3 గ్యాస్ సిలిండర్ కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు కూడా ఇచ్చేది కూడా జరుగుతా ఉంది. దాంట్లో భాగంగా అన్నదాత సుఖీభవ రైతులకి ప్రతి ఒక్క రైతన్నకు కూడా 7,000 రూపాయలు ఈ రోజు రైతులందరి ఖాతాల్లో కూడా వేసి ధైర్యంగా మేము ముందుకు అడుగు వేసామని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొకటి వచ్చి మూడోది వచ్చేసి మన పిల్లలకి తల్లికి వందనం. ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా తల్లికి వందనం ఆ రోజు వేస్తామని చెప్పాం. ఈరోజు మాట నిలబెట్టుకున్నాం. ప్రతి